రంగస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం ర్యాపో పెరిగింది. సో అతనికి నేరేషన్ ఇచ్చేప్పుడు కానీ ఈ కథ గురించి చెప్పిన కానీ అప్పుడు రియాక్షన్ చరణ్ బాబు ఏమన్నారు?
చరణ్ గారికి ఒక నమ్మకం ఉందండి. అంటే సుక్కు సార్ గారు పనిచేయడం వల్ల ఏమవుతుందంటే హీరోలకు దగ్గరగా ఉంటామండి. అంటే ఆయన అరే మీరు హీరోలతో మాట్లాడకూడదు అలాంటి ఏం పట్టిందండి, ఆయనే పరిచయం చేస్తారని మనం ఒక డైలాగ్ రాసామనుకోండి, ఆ హీరో చెప్తాడండి ఈ డైలాగ్ ఎవరు రాశారు తెలుసా డార్లింగ్, ఈ రాశాడు ఈ రాశాడు సెట్ లో. దానివల్ల ఇంకా ఈజీ అయిపోయి క్లోజ్ అయిపోయి చరణ్ సార్ చెప్పాను ఇలాంటి ఇష్టమైన కమ్యూనిటీ బ్యాక్ డ్రాప్ లో ఒక హీరో ఉంటాడు, ఇలా ఇలా ఉంటది, ఇలా ఉంటది, ఇలా ఉంటది, చెయ్యి చెయ్యి బాగుంటది చెయ్యి అన్నారు. కానీ అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అబ్బాయికే చేస్తానని చరణ్ గారు కూడా తెలియదండి.
తెలియదు. తర్వాత ఇన్ని దాటి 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 మొత్తం మీద బాస్ chiranjeevi గారి దగ్గర కథ వెళ్ళారు. ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు విన్న వెంటనే ఆయన ఏమన్నారు?
chiranjeevi గారి నేరేషన్ అంటే chiranjeevi గారు పైన కూర్చున్నారండి. సార్ నేను కింద కూర్చొని కథ చెప్తాను అన్నాను. అవునా నేను కింద కూర్చోను అన్నారండి. లేదు లేదు సార్ మీరు పైన కూర్చోండి అంటే ఇంకంటే పేపర్లు అన్నీ ఉంటాయి కదా సార్, అన్నీ వేసుకుని నేరేషన్ అయితే chiranjeevi సార్ బాగా నచ్చిందండి. క్లైమాక్స్ దగ్గర మాత్రం ఒక్క నిమిషం ఆగారండి.
ఓకే
ఆగి ఇలా చూసారు, చూసి బుచ్చి ఇది చాలా మంచి సినిమా అవుతుంది, నువ్వు ముందుకెళ్ళు అని ఇంకా వైష్ణవ్ని పిలిపించి కాల్ చేసి మాట్లాడి, వైష్ణవ్ నువ్వు చేస్తావు నేను చేశాను ఈ ఫిల్మ్ అని ఆయన వచ్చేసి మా గురువు గారిని పిలిపించి ఒక ఫోటో అప్పటికప్పుడే తీశారండి.
ఓకే.
అంతే ఆయన జడ్జిమెంట్ ఏం కానీ అంతే అంతే.
అంటే chiranjeevi గారు ఏ కథ విన్నా 100% ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించింది బెటర్మెంట్స్ కోసం అలా చెప్తూ ఉంటారు కదా, అలా మీ కథ విన్నప్పుడు అలా చెప్పిన సందర్భాలు ఏదైనా
ఉందండి. అదే ప్లస్ అయిందని నేను chiranjeevi గారిని ఇప్పుడు అనుకుంటాను. అంటే నేను కొద్దిగా హీరోయిన్ క్యారెక్టరేషన్ కొద్దిగా రాడికల్ గా, కొద్దిగా ఈ మోడర్న్ అమ్మాయిలాగా అంటే కొద్దిగా బాగా చేద్దామని ట్రై చేశానండి. అంటే బాగా అంటే కొద్దిగా ఫాస్ట్ గా ఉండే కాదండి. chiranjeevi సార్ ఉన్నారంటే బుచ్చి కొద్దిగా తగ్గించు, ఎందుకంటే ఫ్యామిలీ కూడా రావాలి, ఇలాంటి కంటెంట్ ఫ్యామిలీ కూడా చూడాలా అని chiranjeevi గారు ఆ టోన్ డౌన్ చేశారండి అమ్మాయి స్పీడ్. అందుకే ఈ రోజు రీచ్ ఫ్యామిలీ కూడా వెళ్ళింది uppena అని నేను ఫీల్ అవుతున్నా. దానికి మెయిన్ కారణం chiranjeevi గారు.
uppena సినిమా ఏ పాయింట్ మీద nationalaward మీరు కొట్టారు అంటే?
క్లైమాక్స్ అనేది దాంట్లో తిరగలేదండి. ఎందుకంటే క్లైమాక్స్ లో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే అప్పటికే అది పరువు హత్యలు ఆస్తి తగాదాల్లో జరిగాయి, క్యాష్ లో జరిగాయి, డబ్బుల్లో జరిగాయి, రకరకాల ఇన్సిడెంట్ లో జరిగాయి తప్పండి. ఒక అంటే ఒక అమ్మ ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ప్రేమ ఉంటది ఇంకా అని చెప్పే పాయింట్ అది ఏదైతే ఉందో లాస్ట్ పాయింట్ అండి. రాయి పాడైపోయినంత మాత్రం దేవుడు పాడైపోతాడు ఏంటి తల్లి, ప్రేమకి దైవత్వానికి అంగవైకల్యం ఉండవు అని చెప్పి ఆ పాయింట్ నచ్చి ఉంటుందండి వాళ్ళకి.
మగవాళ్ళందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ 2-3 రోజులు మీకు వ్యతిరేకంగా శత్రుత్వం అయ్యారు తెలుసా మీకు ఆ విషయం?
అది తెలియదండి అసలు.
మగతనం తీసేయడం ఏంటి అనే పాయింట్ అప్పుడు బాగా కాంట్రవర్సీ అయింది ఆ టైంలో. ఆ టైం డిస్కషన్ జరిగింది. ఏంటో తర్వాత అలా జనాలు అదే ఆ పాయింటే బాగా నచ్చి అది వేరే అది దానికి చాలా ధైర్యం కావాలి. అప్పుడు మీరు ఫేస్ చేసిన ఇది ఇబ్బందులు ఇట్లా ఎవరు మిమ్మల్ని టచ్ చేసి అనలేదా?
అంటే డైరెక్ట్ గా వాళ్ళకే నచ్చుంటారు కదండి. అంటే అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో రాశాను నేను. ఒక అమ్మాయి ప్రేమిస్తే ఏ రేంజ్కి వెళ్ళి లవ్ చేస్తుంది ఒక అబ్బాయిని అంటే, మగతనం అంటే అబ్బాయిలో రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు, అనువనువులో ఉంటుందని చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉంటారని బహుశా.
మీకు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. ఈ కథ చెప్పినప్పుడు మీ మిస్సెస్ ఏముంది మిమ్మల్ని?
మా మెసేజ్ నేను కథ చెప్పలేదు కానీ సినిమా చూసిందండి. అంటే ప్రసాద్ ల్యాబ్స్ లో సినిమా షో చేసినప్పుడు చూసి మా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ చూసారు. నేను బయట ఉన్నాను, నేను చూడలేదండి. ఏడుస్తే వెళ్తే ఈ సినిమా తీసా ఇంక ఇంటికి వచ్చే పర్లేదు, ఎందుకన్నా గొప్ప సినిమా ఏం అవసరం లేదండి. ఏడిస్తే వెళ్ళిందండి. అంటే అసలు సినిమా కథ ఎలా ఉంటుందని తెలియదు, హీరో క్యారెక్టర్ అని తెలియదు, ఏమీ తెలియదండి. చూస్తా ఏడిస్తా ఇంటికి వెళ్తా చెప్పాను అనమాట అండి. ఇంతకన్నా మంచి సినిమా తీస్తామని నేను అనుకోను, ఇది చాలా మంచి సినిమా, ఇంక ఎక్కువ సినిమా తీసి ఇంటికి వచ్చేసినా పర్లేదు అనమాట.
పెళ్లికి ముందు చాలా మంది లవర్స్ మీకు ఉండే ఉంటారు, పెళ్ళైన తర్వాత కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏమన్నారు మిమ్మల్ని?
అలాగే ఫ్రెండ్స్ ఉంటారు కదండి,
సినిమా ఇండస్ట్రీ కూడా చాలా మంది మిమ్మల్ని ఇష్టపడే చాలా మంది ఉంటారు కదా.
ఫ్రెండ్స్ ఉంటారు కదండి. ఫ్రెండ్స్ ఏంటంటే నా క్లాస్మేట్స్ అందరూ కూడా ఉంటారు కదండి. చాలా మంచి సినిమా తీసావు, ఫ్యామిలీ తెలియ చూసాం అందరూ. ఇప్పటికీ అంటే uppena గురించి ఎవరన్నా కొత్త వాళ్ళు కనిపిస్తే uppena మామూలుగా లేదు, చాలా మంచి సినిమా. నేను పార్క్ లో వాకింగ్ చేసేటప్పుడు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళ అందరూ కూడా చెప్తుంటారండి, చాలా మంచి సినిమా ఇది, మంచి సినిమా తీశారు అంటే. అంత ఏజ్డ్ పీపుల్ కూడా నచ్చిందంటే 60 years, 70 years, 80 years వాళ్ళు కూడా నచ్చిందండి. అదంటే ఏదో కంటెంట్ కనెక్ట్ అయి ఉంటుందండి.
మొదటి సినిమా తీసి ఇన్నేళ్ల గ్యాప్ తీసేసుకుని, ఏకంగా ఇంత గ్యాప్, ఎక్కువ గ్యాప్ తీసుకుని nationalaward కొట్టిన తర్వాత మీ రెండో సినిమా అనౌన్స్మెంట్ వచ్చినా కానీ nationalaward అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు మీ రెండో సినిమా స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు అంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది? ఎవరి కోసం? ఏంటి అసలు ఏం జరిగింది?
అంటే ఏం జరగలేదండి, కథ రాసుకోవడం అంటే లేట్ అవుతూ ఉంటుందండి. మా గురువు గారి స్కూల్ నుంచి వచ్చాం కాబట్టి అండి కథ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుందండి. ఆ రాసుకునే ప్రాసెస్ లో చాలా బాగా రావడం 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 వల్ల చరణ్ గారికి వెళ్ళి నేరేషన్ ఇచ్చారండి. చరణ్ గారు బాగా నచ్చింది, చేసేద్దామని చెప్పాను. కానీ శంకర్ గారు షూటింగ్ లో ఉన్నారు కదండి, దానివల్ల లేట్ అవుతుందండి. అంటే క్వాలిటీ కావాలంటే వెయిట్ చేయాల్సిందండి మనం.
చెప్పిన తర్వాత నేను చేసిన ఇంటర్వ్యూలోనే మీరు ఎన్టీఆర్తో నెక్స్ట్ సినిమా చేస్తారని నేనే మీకు అప్పుడు చెప్పాను, <laughs> మీరు జరిగింది. ఇప్పుడు ఆ కథనే ఇప్పుడు చరణ్ బాబుతో చేస్తాను అనుకోవచ్చా?
కాదండి, అంటే యాక్చువల్లీ ఏంటంటే అండి, ఎన్టీఆర్ గారికి కూడా చేద్దారనండి.
ఇది వేరే కథ.
కానీ ఎన్టీఆర్ గారి ఏంటంటే శివ గారికి లేట్ అవడం, శివ గారు లేట్ అవడం, మళ్ళీ అందరూ కలిసే కదండి. మళ్ళీ ఇంకొకసారి దీని తర్వాత ఎన్టీఆర్ గారితో ఉండొచ్చండి.
ఇప్పుడు రామ్ చరణ్ ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు, global star hero Ram Charan. So అంత పెద్ద బాధ్యతని, అంటే ఇప్పుడు nationalaward వచ్చింది, ఇప్పుడు జనాలందరూ యాక్సెప్టెడ్, అంటే అప్పుడు కూడా యాక్సెప్టెడ్, మీ టాలెంట్ మనకు తెలుసు కదా, మనకి తెలియని వరకు ఒక nationalaward విన్నర్తో ఇప్పుడు సినిమా చేస్తానని అనుకోవచ్చు. సో రామ్ చరణ్తో అంటే ఒక చిన్న హీరోతో చేసి కొత్త హీరోతో మీరు ఇంట్రడ్యూస్ చేసి ఒక కొత్త దర్శక రెండో సినిమాకి గ్లోబల్ స్టార్ హీరోతో చేయటం అది ఎంతవరకు మీరు చేయగలుగుతారు అనుకుంటున్నాను?
అంటే నాకు ఆ భయం లేదండి. ఎందుకంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్ గా సుక్కు సార్ దగ్గర అల్లు అర్జున్ గారి సినిమాకి వర్క్ చేశాను, మహేష్ గారి సినిమాకి వర్క్ చేశాను, ఎన్టీఆర్ గారి సినిమాకి వర్క్ చేశాను, చరణ్ గారి సినిమాకి వర్క్ చేశాను. అంటే అసిస్టెంట్ ఇప్పుడు కొత్త హీరో మన గురువు చిన్న హీరోలతో చేస్తే మన పెద్ద హీరోలతో చేసినప్పుడు భయం ఉంటుంది బహుశా. ఎందుకంటే నాకు అది లేదండి. ఎందుకంటే నేను కూడా సెట్ లో అంతే.
అందరి హీరోలతో కాదు.
మా గురువు గారు ఏమంటారంటే అసిస్టెంట్ ఏ అసిస్టెంట్ డైరెక్టర్ అన్నా నువ్వు డైరెక్టర్ లో ఫీల్ అవ్వరా అంటాడండి. నేను మా గురువు గారి సెట్ లో కూడా నేను డైరెక్టర్ లో ఫీల్ అయ్యాను అంతే అండి.
ఓకే
ఆ ఫీల్ అవడం ఏంటంటే ఏ కొత్త అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చినా నువ్వు సెట్ లో నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్ డైరెక్టర్, నువ్వు సినిమా ఎలా తీసుకుంటావు అలా తీసుకో, నీ సినిమా లాగే చూస్తుంటది. నువ్వు డైరెక్టర్ అయితే ఏం చేస్తుంటావు అలా చూడమంటే నేను అందరి డైరెక్టర్తో డైరెక్షన్ చేసిన ఫీల్ లో ఉంటుంది అంతే అండి. ఇప్పుడు కథ రాసుకున్నా చెప్తాను అంటే చెప్పాను, అది ఓకే అయింది. నాకు అలాంటిది ఏం లేదండి. అంటే ప్రాపర్ గా ముందే ప్రిపేర్ అయితే ఏ ఎగ్జామ్ కన్నా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మనం ఏం చదవకుండా వెళ్తే టెన్షన్ అంతే.
ఇది స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ కదా అంటున్నారు రామ్ చరణ్ తో తీయబోయే సినిమా, కరెక్టేనా?
అంటే లేదండి, రా అండ్ రస్టిక్ ఉంటది, చాలా అంతకు మించి ఉంటదండి cinema.
Oh okay okay, sports back drop కాదు.
చూడండి కలర్ అన్ని తెలుస్తాయి కదా, అనౌన్స్ చేస్తారు, అనౌన్స్ చేస్తారు.
దీనికి పైగా ఏఆర్ రెహమాన్ సంగీతంలో డైరెక్ట్ చేయడం అనేది చాలా మందికి అసలు ఒక రేర్ గా ఒక గిఫ్ట్. అది కూడా ఒక పక్క గ్లోబల్ స్టార్ తో రామ్ చరణ్ చేయటం, దీనికి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ చేయటం, ఆయనతో మీకున్న అనుబంధం గురించి ఆయన మీ సినిమాలో వర్క్ చేయడం ఎట్లా ఫీల్ అవుతుంది?
అంటే నిజంగా చెప్పాలంటే రెహమాన్ గారి సాంగ్స్ ఏంటో అంటే దేవి గారు నాకు ఫస్ట్ సినిమాకి చాలా సూపర్ సాంగ్స్ ఇచ్చారండి. అలాగే రెహమాన్ గారు అంటే ఇంకా రెహమాన్ గారు అంటే కూడా అందరికీ ఇష్టం అండి. అంటే ఆ సాంగ్స్ కానీ ఆ సిచ్యువేషన్స్ కానీ అన్ని కూడా. అంటే నాకు ఇంత ఫాస్ట్ గా రెహమాన్ గారితో వచ్చేసే అవకాశం వస్తుందని నేను కూడా గెస్ చేయలేదండి. అంటే నేను రాసుకునేటప్పుడే రాసుకున్నాను అనమాట అండి, రెహమాన్ గారు ఉంటే బాగుంటుందేమో ఈ సినిమాకి అనుకుంటే అందరూ కూడా ప్రొడక్షన్ హౌస్ హీరో గారు అందరూ కూడా సపోర్ట్ చేసి రెహమాన్ గారిని అప్రోచ్ చేయమండి. నాకు బాగా నచ్చింది స్టోరీ, ఈ మధ్యన చాలా కథలు విన్నాను, ఇంత మంచి కథ వినలేదు, ఈ సినిమా నేను డ్యామ్ షూర్ చేస్తున్నాను అన్నాడు అండి. ఆయన నువ్వు ఎప్పుడు కలితే అప్పుడు మనం వర్క్ చేద్దాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.